నమాజ్ ఆరాధనలోకెల్లా గొప్ప ఆరాధన. నమాజ్ ఇది మనల్ని అన్ని పాపకార్యాల నుండి దూరంగా చేస్తుందని అల్లాహ్ ఖురాన్ అంటున్నారు. ఇన్న సలాత తన్హా అనిల్ ఫహ్షాయి వల్ మున్కర్. నిశ్చయంగా నమాజ్ చెడు కార్యాల నుండి దూరంగా ఉంచుతుంది. అర్థమవుతుంది. అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం వల్ల, అల్లాహ్ను గుర్తించి ఆయన యొక్క ఇబాదత్ చేయడం వల్ల, ఆయనను ఆరాధించడం వల్ల మనలో పాపము దూరం అవుతుంది. మరి అదేవిధంగా ప్రొఫెసర్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పలేదా, ఏ వ్యక్తి అయితే ఐదు పూటల నమాజ్ చేస్తాడో అతని యొక్క ఉదాహరణ అలాంటిదే, ఏ వ్యక్తి ఇంటి ముందైతే ఒక సెలయేరు ప్రవహించే ఒక సరస్సు ఉంది, ఆ వ్యక్తి అందులో ఐదు రోజుకు ఐదు సార్లు స్నానం చేస్తే అతని యొక్క దేహంపై ఎటువంటి మాలిన్యము ఉండదు. ప్రొఫెసర్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉంటుందా అని ప్రశ్నిస్తే సహాబాలు ఏమన్నారు, ఉండదు అన్నారు. అలాగే ఏ వ్యక్తి అయితే ఐదు పూటల నమాజు చేస్తాడో ఇరవై నాలుగు గంటల్లో అతని యొక్క జీవితంలో పా- కూడా పాపాలు తొలగించబడతాయి, ఉండవని ప్రొఫెసర్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు.